నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకాదశ సర్గః 11వ సర్గ. రావణుడు లంకను ఆక్రమించుట. సుమాలీవరలబ్ధాంస్తు జ్ఞాత్వా చైతన్నిశాచరాన్ ఉదతిష్ఠద్భయం త్యక్త్వా సానుగః సరసాతలాత్. ఈ రాక్షసులు వరములు పొందినట్లు తెలిసికొని సుమాలి భయము విడచి అనుచరులతో కూడా రసాతలము నుండి బయటకు వచ్చెను. మారీచశ్చ ప్రహస్తశ్చ విరూపాక్షో మహోదరః ఉదతిష్ఠన్ సుసంరబ్ధాః సచివాస్తస్య రక్షసః. సుమాలి మంత్రులైన మారీచుడు, ప్రహస్తుడు, విరూపాక్షుడు, మహోదరుడు కూడా మంచి ఉత్సాహముతో పైకి వచ్చిరి. సుమాలీ సచివైః సార్ధం వృతో రాక్షస పుంగవైః అభిగమ్య దశగ్రీవం పరిష్వజ్యేదమబ్రవీత్. సుమాలి మంత్రులైన రాక్షస శ్రేష్ఠులతో కలసి వచ్చి దశగ్రీవుణ్ణి కౌగిలించుకొని ఇట్లు పలికెను. దిష్ట్యా తే వత్స సంప్రాప్తశ్చింతితోయం మనోరథః యస్త్వం త్రిభువన శ్రేష్ఠాల్లబ్ధవాన్ వరముత్తమం. నాయనా దశగ్రీవ, నీవు బ్రహ్మదేవుని నుండి ఉత్తమమైన వరమును పొందినావు. అదృష్టవశము చేత నీవు కోరిన కోరిక సిద్ధించినది. యత్కృతే చ వయం లంకాం త్యక్త్వా యాతా రసాతలం తద్గతం నో మహాబాహో మహద్విష్ణుకృతం భయం. ఓ మహాబాహు, విష్ణువు వలన కలిగిన ఏ మహాభయము చేత మేము లంకను విడిచి రసాతలమునకు వెళ్ళితిమో ఆ భయము తొలగినది. అసకృత్తద్భయాద్భగ్నాః పరిత్యజ్య స్వమాలయం విద్రుతాః సహితాః సర్వే ప్రవిష్టాః స్మ రసాతలం.
మేమందరము ఆ విష్ణువునకు భయపడి మా నివాసము విడచి కలిసి పారిపోయి రసాతలములో ప్రవేశించితిమి. అస్మదీయా చ లంకేయం నగరీ రాక్షసోషితా నివేశితా తవ భ్రాత్రా ధనాధ్యక్షేణ ధీమతా. ఈ లంకా నగరము మనది, రాక్షసులు నివసించిన నగరము. దీనిని నీ సోదరుడు బుద్ధిమంతుడైన కుబేరుడు నివాసముగా చేసికొనినాడు. యది నామాత్ర శక్యం స్యాత్ సామ్నాదానేన వానఘ తరసా వా మహాబాహో ప్రత్యానేతుం కృతం భవేత్. దోషములు లేని ఓ మహాబాహు, మనము సామోపాయము చేతగాని దానము చేతగాని బలప్రయోగము చేతగాని దీనిని మరల సంపాదించగలిగినచో మంచి పని చేసినట్లు అగును. త్వం చ లంకేశ్వరస్తాత భవిష్యసి న సంశయః త్వయా రాక్షసవంశోయం నిమగ్నోసి సముద్ధృతః సర్వేషాం నః ప్రభుశ్చైవ భవిష్యసి మహాబలా. నాయనా, నీవు ఈ లంకకు అధిపతివి కాగలవు. మునిగిపోయిన ఈ రాక్షస వంశమును నీవు ఉద్ధరించినావు. గొప్ప బలము కల నీవు మాకందరికీ ప్రభువు కాగలవు. అథాబ్రవీదశగ్రీవో మాతామహముపస్థితం విత్తేశో గురురస్మాకం నార్హసే వక్తుమీదృశం. అప్పుడు దశగ్రీవుడు తన దగ్గరకు వచ్చిన మాతామహునితో ఇట్లు పలికెను: కుబేరుడు మాకు పూజ్యుడు, నీవు ఇట్లు పలుకుట తగదు. సామ్నా హి రాక్షసేంద్రేణ ప్రత్యాఖ్యాతో గరీయసా కించిన్నాహ తదా రక్షో జ్ఞాత్వా తస్య చికీర్షితం. గొప్పవాడైన ఆ రావణుడు మృదువుగానే తాను చెప్పిన మాటను తిరస్కరించగా సుమాలి ఆ సమయమునందు ఆతని అభిప్రాయము తెలిసికొని ఇంక ఏమీ మాటలాడలేదు. కస్యచిత్వథ కాలస్య వసంతం రావణం తతః ప్రహస్తః ప్రశ్రితం వాక్యమిదమాహ సకారణం. పిమ్మట కొంతకాలానికి అక్కడనే నివసించుచున్న రావణునితో ప్రహస్తుడు హేతుగర్భితమైన వాక్యమును సవినయముగా ఇట్లు పలికెను. దశగ్రీవ మహాబాహో నార్హసే వక్తుమీదృశం సౌభ్రాత్రం నాస్తి శూరాణాం శృణు చేదం వచో మమ.
మహాబాహువైన ఓ దశగ్రీవా, నీవు ఇట్లు పలుకుట తగదు. శూరులకు భ్రాతృప్రేమ అనునది ఉండకూడదు. నేను చెప్పు ఈ మాట కూడా వినుము. అదితిశ్చ దితిశ్చైవ భగిన్యౌ సహితే హితే భార్యే పరమరూపిణ్యౌ కశ్యపస్య ప్రజాపతేః. పరమ సౌందర్యవతులు తోబుట్టువులు అయిన అదితి దితి ఇద్దరూ కూడా కశ్యప ప్రజాపతి భార్యలు. అదితిర్జనయామాస దేవాంస్త్రిభువనేశ్వరాన్ దితిస్త్వజనయద్దైత్యాన్ కశ్యపస్యాత్మ సంభవాన్. అదితి మూడు లోకాలకి ప్రభువులైన దేవతలను కనెను. దితి కశ్యపుల వలన దైత్యులను కనెను. దైత్యానాం కిల ధర్మజ్ఞ పురేయం వసనార్ణవా సపర్వతా మహీ వీరతే భవన్ ప్రభవిష్ణవః. ధర్మములు తెలిసిన ఓ వీరుడా, సముద్రము వస్త్రముగా గల పర్వతములతో కూడిన ఈ భూమి పూర్వము దైత్యులకు చెందినదై ఉండెను. ఆ దైత్యులు దీనిపై అధికారము కలవారై ఉండిరి. నిహత్యతాంస్తు సమరే విష్ణునా ప్రభ విష్ణునా దేవానాం వశమానీతం త్రైలోక్యమిదమవ్యయం. సామర్థ్యశాలి అయిన విష్ణువు దైత్యులను యుద్ధములో చంపి అనంతములైన ఈ మూడు లోకాలను దేవతల వశము చేసెను. నైతదేకో భవానేవ కరిష్యతి విపర్యయం సురాసురైరాచరితం తత్కురుష్వ వచో మమ. సోదరునితో విరోధము పెట్టుకొనుట అనే ఈ విపరీత కృత్యమును నీవు ఒక్కడివే చేయుటలేదు, పూర్వము సురాసురులే చేసి ఉన్నారు. అందుచేత నేను చెప్పినట్లు చేయుము. ఏవ ముక్తో దశగ్రీవ ప్రహృష్టేనాంతరాత్మనా చింతయిత్వా ముహూర్తం వై బాఢమిత్యేవ సోబ్రవీత్. దశగ్రీవుడు ఆ మాటలు విని మనస్సులో సంతోషించి కొంతకాలము ఆలోచించి సరే తప్పక అట్లే చేసెదను అని పలికెను. సతు తేనైవ హర్షేణ తస్మిన్నహని వీర్యవాన్ వనం గతో దశగ్రీవః సహతైః క్షణదాచరైః. పరాక్రమవంతుడైన ఆ దశగ్రీవుడు ఆ ఉత్సాహముతోనే ఆ రోజునందే ఆ రాక్షసులందరితో కలిసి వనమునకు వెళ్ళెను. త్రికూటస్థ సతు తదా దశగ్రీవో నిశాచరః ప్రేషయామాస దౌత్యేన ప్రహస్తం వాక్యకోవిదం.
అప్పుడు రాక్షసుడైన ఆ రావణుడు త్రికూట పర్వతముపై ఉండి మాటలలో నేర్పరి అయిన ప్రహస్తుణ్ణి దౌత్యము చేయుటకై పంపెను. ప్రహస్త శీఘ్రం గచ్చత్వం బ్రూహి నైరుత పుంగవం వచసా మమ విత్తేశం సానుపూర్వమిదం వచః. ఓ ప్రహస్తా, నీవు శీఘ్రముగా వెళ్ళి ధనాధిపతి అయిన కుబేరునితో నా మాటగా ఇట్లు సామపూర్వకముగా అనగా బ్రతిమాలు కొనుచున్నట్లు చెప్పుము. ఇయం లంకాపురీ రాజన్ రాక్షసానాం మహాత్మనాం త్వయా నివేశితా సౌమ్య నైతద్యుక్తం తవానఘ. సౌమ్యుడవైన ఓ కుబేరా, మహాత్ములైన రాక్షసులకు చెందిన ఈ లంకాపురములో నీవు నివాసమేర్పరచుకొన్నావు. దోషములు లేనివాడా, ఇది నీకు తగదు. తద్భవాన్యది నోహ్యద్యదద్యాదతుల విక్రమా కృతా భవేన్మమ ప్రీతిర్ధర్మశ్చైవానుపాలితః. సాటిలేని పరాక్రమము కలవాడా, అందువలన నీవు ఇప్పుడు ఈ లంకను మాకు ఇచ్చివేసినచో నాకు సంతోషము కలిగించిన వాడవు, ధర్మమును పాలించిన వాడవు అగుదువు. సతు గత్వా పురీం లంకాం ధనదేన సురక్షితాం అబ్రవీత్ పరమోదారం విత్తపాలమిదం వచః. ప్రహస్తుడు కుబేరునిచే రక్షించబడుచున్న లంకానగరమునకు వెళ్ళి ఆతనితో చాలా ఉదారమైన వాక్యమును ఇట్లు పలికెను. ప్రేషితోహం తవ భ్రాత్రా దశగ్రీవేణ సువ్రత త్వత్సమీపం మహాబాహో సర్వశస్త్రభృతాంబరా. మంచి నియమములు కలవాడా మహాబాహు, సర్వశస్త్రధారులలో శ్రేష్ఠుడా, నీ సోదరుడైన దశగ్రీవుడు నన్ను నీ వద్దకు పంపినాడు. తచ్ఛ్రూయతాం మహాప్రాజ్ఞ సర్వశాస్త్ర విశారద వచనం మమ విత్తేశ యద్బ్రవీతి దశాననః. గొప్ప బుద్ధి కలవాడా, సకల శాస్త్రములందు పండితుడా, ఓ ధనాధీశ, దశాననుని ఆజ్ఞచేత నేను చెప్పుచున్న వాక్యమును వినుము. ఇయం కిల పురీ రమ్యా సుమాలి ప్రముఖైః పురా భుక్తపూర్వా విశాలాక్ష రాక్షసైర్భీమ విక్రమైః. విశాలములైన నేత్రములు కలవాడా, పూర్వము రమ్యమైన ఈ లంకా నగరమును భయంకరమైన పరాక్రమము గల సుమాలి మొదలైన రాక్షసులు ముందుగా అనుభవించినారు కదా.
తేన విజ్ఞాప్యతే సోయం సాంప్రతం విశ్రవాత్మజా తదేషాదీయతాం తాత యాచతస్తస్య సామతః. అందువలన నాయనా కుబేర, సామము చేత యాచించుచున్న దశగ్రీవునకు ఈ నగరమును ఇచ్చివేయుము. ఇప్పుడు నేను ఈ విషయమునే నీకు తెలుపుచున్నాను. ప్రహస్తాదపి సంశ్రుత్య దేవో వైశ్రవణో వచః ప్రత్యువాచ ప్రహస్తం తం వాక్యం వాక్యవిదాంబరః. మాటలు ఎరిగిన వారిలో శ్రేష్ఠుడు దేవుడు అయిన కుబేరుడు ప్రహస్తుని మాటలు విని ఆతనికి ఇట్లు బదులు చెప్పెను. దత్తా మమేయం పిత్రాతు లంకా శూన్యా నిశాచరైః నివేశితా చ మే రక్షో దానమానాదిభిర్గుణైః. ఓ ప్రహస్తా, రాక్షసులెవ్వరూ లేని ఈ లంకను నాకు నా తండ్రి ఇచ్చినాడు. దీనిని నేను ప్రజలకు తగు దాన గౌరవాదులు చేయుట ద్వారా నివాసయోగ్యము చేసి తిని. బ్రూహి గచ్చ దశగ్రీవం పురీరాజ్యం చ యన్మమ తవాప్యేతన్మహాబాహో భుంక్ష్వ రాజ్యమకంటకం అవిభక్తం త్వయా సార్ధం రాజ్యం యచ్చాపి మే వసు. నీవు వెళ్ళి దశగ్రీవునితో చెప్పుము, ఓ మహాబాహు, ఈ పట్టణము ఈ రాజ్యము నీకు కూడా సంబంధించినవే. ఏ బాధలు లేని రాజ్యమును అనుభవింపుము. నా రాజ్యము ధనము కూడా నీతో నేను పంచుకొనవలసిన పని లేదు. ఇవి మనమిద్దరము కలసి అనుభవింపవలసినవి. ఏవ ముక్త్వా ధనాధ్యక్షో జగామ పితురంతికం అభివాద్య గురుం ప్రాహ రావణస్య యదీప్సితం. కుబేరుడు ఇట్లు పలికి తండ్రి దగ్గరకు వెళ్లి ఆయనకు అభివాదనము చేసి రావణుని మనస్సులోని కోరికను చెప్పెను. ఏష తాత దశగ్రీవో దూతం ప్రేషితవాన్ మమ దీయతాం నగరీ లంకా పూర్వం రక్షో గణోషితా మయా త్రయదనుష్ఠేయం తన్మమాచక్ష్వ సువ్రత. ఓ తండ్రి, ఈ దశగ్రీవుడు పూర్వము రాక్షసులు నివసించిన లంకను నాకు ఇచ్చివేయుము అని కోరుచు నా వద్దకు దూతను పంపినాడు. గొప్ప నియమము కలవాడా, ఈ విషయమున నేనేమి చేయవలెనో చెప్పుము. బ్రహ్మర్షిస్త్వేవ ముక్తోసౌ విశ్రవాముని పుంగవః ప్రాంజలిం ధనదం ప్రాహ శృణుపుత్రవచో మమ. మునిశ్రేష్ఠుడు బ్రహ్మర్షి అయిన ఆ విశ్రవసుడు ఆ మాటలు విని తన ఎదుట అంజలి ఘటించి నిలచి ఉన్న కుబేరునితో ఇట్లు పలికెను. కుమారా, నేను చెప్పుచున్న మాట వినుము. దశగ్రీవో మహాబాహురుక్తవాన్ మమ సన్నిధౌ మయా నిర్భర్త్సితశ్చాసీద్ బహుశోక్తః సుదుర్మతిః. మహాబాహువైన ఆ దశగ్రీవుడు ఈ విషయమును నా దగ్గర కూడా చెప్పినాడు. నేను చాలా దుష్టబుద్ధి కల వానిని మందలించి అనేక విధాల చెప్పితిని. సక్రోధేన మయా చోక్తో ధ్వంససే చ పునః పునః శ్రేయోభియుక్తం ధర్మ్యం చ శృణుపుత్రవచో మమ. నేను కోపముతో ఇట్లు చేసినచో నీవు నశించెదవు అని అనేక పర్యాయములు చెప్పినాను. కుమారా, శ్రేయస్కరము ధర్మసమ్మతము అయిన నేను చెప్పుచున్న మాటను వినుము. వరప్రదాన సమ్మూఢో మాన్యామాన్యం సుదుర్మతిః నవేత్తి మమ శాపాచ్చ ప్రకృతిం దారుణాం గతః. వరప్రదానము చేత ఏమీ తెలియని స్థితిలో ఉన్న చాలా దుర్మతి అయిన ఆ రావణుడు నా శాపము చేత కూడా దారుణమైన స్వభావమును పొందినాడు. వానికేమీ మంచి చెడ్డలు తెలియుటలేదు. తస్మాద్గచ్చ మహాబాహో కైలాసం ధరణీధరం నివేశయ నివాసార్థం త్యక్త్వా లంకాం సహానుగః. కుబేరా, అందుచేత నీవు లంకను విడచి నీ అనుచరులతో కూడా కలిసి కైలాస పర్వతమునకు వెళ్ళి అక్కడ నివాసార్థమై నగరము ఏర్పరచుకొనుము. తత్ర మందాకినీ రమ్యా నదీనాముత్తమా నదీ కాంచనైః సూర్య సంకాశైః పంకజైః సంవృతోదకా కుముదైరుత్పలైశ్చైవ అన్యైశ్చైవ సుగంధిభిః. ఆ కైలాస ప్రాంతమునందు నదులలో ఉత్తమమైన మందాకినీ నది ఉన్నది. దాని జలము సూర్యునితో సమానములైన బంగారు పద్మములతోనూ తెల్ల కలువలతోనూ నల్ల కలువలతోనూ సుగంధము కల ఇతర పుష్పములతోనూ నిండి ఉండును. తత్ర దేవాః సగంధర్వాః సాప్సరోరగ కిన్నరాః విహారశీలాః సతతం రమంతే సర్వదాశ్రితాః. ఎల్లప్పుడూ విహరించే స్వభావము కల దేవతలు, గంధర్వులు, అప్సర స్త్రీలు, ఉరగులు, కిన్నరులు సర్వదా ఆ ప్రాంతమునందు నివసించుచు క్రీడించుచుందురు. నహి క్షమం తవానేన వైరం ధనద రక్షసా జానీషేహి యథానేన లబ్ధః పరమకోవరః.
ఓ కుబేరా, నీవు ఈ రాక్షసునితో వైరము పెట్టుకొనుట మంచిది కాదు. ఇతడు గొప్ప వరమును సంపాదించిన విషయము నీకు తెలియును కదా. ఏవముక్తో గృహీత్వాతు తద్వచః పితృగౌరవాత్ సదారపుత్రః సామాత్యః సవాహనధనో గతః. కుబేరుడు ఆ మాటలను తండ్రియందు ఉన్న గౌరవముచే అంగీకరించి భార్యాపుత్రులతోనూ అమాత్యులతోనూ కలిసి వాహనములు ధనములు వెంట తీసుకొని వెళ్ళిపోయెను. ప్రహస్తోథ దశగ్రీవం గత్వా వచనమబ్రవీత్ ప్రహృష్టాత్మా మహాత్మానం సహామాత్యం సహానుజం. పిమ్మట ప్రహస్తుడు మనస్సులో సంతోషించుచు మంత్రులతోనూ తమ్ముళ్లతోనూ కూడి ఉన్న మహాత్ముడైన దశగ్రీవుని వద్దకు వెళ్లి ఇట్లు పలికెను. శూన్యా సా నగరీ లంకా త్యక్త్వైనాం ధనదో గతః ప్రవిశ్యతాం సహాస్మాభిః స్వధర్మం తత్ర పాలయా. లంకా నగరము శూన్యముగా ఉన్నది. కుబేరుడు దానిని విడచి వెళ్ళిపోయినాడు. నీవు మాతో కలిసి దానిలో ప్రవేశించి అక్కడ నీ స్వధర్మమును పాలింపుము. ఏవముక్తో దశగ్రీవః ప్రహస్తేన మహాబలః వివేశ నగరీం లంకాం భ్రాతృభిః సబలానుగైః. మహాబలశాలి అయిన దశగ్రీవుడు ప్రహస్తుని మాటలు విని సోదరులతోనూ సైన్యములతోనూ అనుచరులతోనూ కలిసి లంకా నగరములో ప్రవేశించెను. ధనదేన పరిత్యక్తాం సువిభక్త మహాపథాం ఆరురోహ సదేవారిః స్వర్గం దేవాధిపో యథా. దేవతల శత్రువైన ఆ రావణుడు కుబేరుడు విడిచిపెట్టివేసిన బాగుగా విభజింపబడిన విశాల మార్గములు కల ఆ లంకలో దేవేంద్రుడు స్వర్గములో ప్రవేశించినట్లు ప్రవేశించెను. సచాభిషిక్తః క్షణదాచరైస్తదా నివేశయామాస పురీం దశాననః నికామపూర్ణా చ బభూవ సా పురీ నిశాచరైర్నీలబలాహ కోపమైః. అప్పుడు ఆ దశాననుడు రాక్షసుల చేత రాజ్యమునందు అభిషిక్తుడై ఆ నగరమును నివాసముగా ఏర్పరచుకొనెను. ఆ నగరము నల్లని మేఘముల వలె ఉన్న రాక్షసులతో పూర్తిగా నిండిపోయెను. ధనేశ్వరస్త్వథ పితృవాక్య గౌరవాత్ న్యవేశయచ్చసి విమలే గిరౌ పురీం స్వలంకృతైర్భవనవరైర్విభూషితాం పురందరః స్వరివ యథామరావతీం.
అప్పుడు కుబేరుడు తండ్రి మాటలపై గౌరవము చేత చంద్రుడు వలె తెల్లగానున్న కైలాస పర్వతము మీద దేవేంద్రుడు స్వర్గమునందు అమరావతిని నిర్మించినట్లు బాగా అలంకరింపబడిన శ్రేష్టములైన భవనాలతో ప్రకాశించుచున్న నగరమును నిర్మించుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకాదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.